Institution. So last guys, last one week నుంచి నేను డిస్కస్ చేస్తూ వస్తున్నాను. బక్రీద్ ఫెస్టివల్ ఆఫర్గా Tally Prime 4.1 latest version new batch అనేది జూన్ 20న న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుందని నేను డిస్కస్ చేయడం జరిగింది. సో మనకి టైమింగ్ వచ్చేసి ఈవినింగ్ 8 PM to 9 PM ఉంటుంది. డైలీ 1 అవర్ ఉంటుంది. Crash course duration like fast track duration వచ్చేసి మనకి ఆల్మోస్ట్ 1 మంత్ ఉంటుంది. అంటే 30 డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. ఈ యొక్క కోర్సులో మనం బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ మీకు నేను ఇచ్చే ఆఫర్ ఏంటి అంటే, లైక్ ఈ యొక్క ట్రైనింగ్ సెషన్స్లో మనకి టాలీ ISO certification, తర్వాత soft copy materials as usual, మనకి daily live recording sessions, mock interviews, resume preparation, 100% job assistancy నేను ప్రొవైడ్ చేస్తాను. సో ఎవరైతే హౌస్ వైఫ్స్ కానీ, డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళు కానీ, పీజీ కంప్లీట్ అయిన వాళ్ళు కానీ, అకౌంటెంట్గా జాబ్ చేయాలి అనుకుంటే, ఫుల్ ఫ్లెడ్జ్డ్ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటే అలాంటి వాళ్ళకు ఈ యొక్క ఆఫర్ అనేది బెస్ట్గా ఉపయోగపడుతుంది. సో యాక్చువల్ కోర్స్ మనం 6000 కలెక్ట్ చేస్తాం. అలాంటిది బక్రీద్ ఫెస్టివల్ ఆఫర్ గాను సో జూన్ 20న Tally Prime online 4.1 latest new batch అనేది స్టార్ట్ అవుతుంది. మనకి evening session 8 PM to 9 PM ఉంటుంది. ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే లైవ్ క్లాసెస్ వినాలనుకుంటున్నారో, రియల్ టైమ్ సినారియోస్ ఎలా ఉంటాయో తెలుసుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళకి ఇది ఒక గొప్ప అవకాశం అని చెప్తున్నాను. ఇదే ఫైనల్ ఆఫర్ సెషన్స్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ బ్యాచెస్ నుంచి యాజ్ యూజువల్ మన ఓల్డ్ ప్రైజెసే ఉంటాయి. సో అలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఆల్మోస్ట్ చాలా వరకు మీరు చూసుకున్నట్లయితే మీరు యూట్యూబ్లో చూసుకొని నేర్చుకోవడం వేరు వస్తుంది. లైవ్ క్లాసెస్ వినడం ద్వారా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఈ రియల్ టైంలో జాబ్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఎవరి మీద ఆధారపడకుండా కోర్స్ కంటెంట్ అనేది మీరు ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్తో నేర్చుకోవచ్చు. సో రియల్ టైం ఇన్వాయిసెస్ ఎలా పోస్ట్ చేయాలి, ఓకే, జిఎస్టీ పోర్టల్ ఎలా ఉంటుంది, GSTR 1 అంటే ఏంటి, GSTR 3B అంటే ఏంటి, వాటి యొక్క ఫైలింగ్ ఏ విధంగా చేయాల్సి వస్తుంది, ఓకే, ఈ ఇన్వాయిస్ అంటే ఏంటి, ఈ ఈవే బిల్ అంటే ఏంటి, ఓకే, ఈ సిలబస్ అంతా మనము విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో ఎక్కువ నాలెడ్జ్ ఏ విధంగా గెయిన్ చేసుకోవాలనేది క్లియర్ కట్ నాలెడ్జ్తో మీకు నేర్పించడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, యాజ్ యూజువల్ థంబ్నెయిల్ మీద కూడా ఉంటుంది. వాట్సాప్ మెసేజ్ అయినా చేయండి, కాల్ అయినా చేయండి, నేను మీ కోర్స్ డీటెయిల్స్ ఇస్తాను. మీకు నచ్చితేనే, మన వే ఆఫ్ టీచింగ్ బాగుంటేనే, నాలెడ్జ్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇస్తున్నాడు అనిపిస్తేనే మీరు కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో డే ఆఫ్టర్ టుమారో అంటే 20th new batch start అవుతుంది. Tally Prime 4.1 Bakrid festival offer, only material and certification cost మాత్రమే 3000 తీసుకున్నాము. కోర్స్ ఫీజు అనేది ఏమీ ఒక రూపాయి కూడా ఛార్జ్ చేయట్లేదు. సో మీకు తెలుసు, లాస్ట్ బ్యాచెస్ కూడా నేను ఈ ఆఫర్ అనేది పెట్టి ఉన్నాను.
దాంట్లో మనకి మ్యాక్సిమం లైక్ 20 మెంబర్స్ వరకు జాయిన్ అయ్యారు. ఇది వచ్చేసి ఎవరికి యూజ్ అవుతుంది బాగా అంటే హౌస్ వైఫ్స్ అయినా, ఎవరైనా జాబ్ కోసం సెర్చ్ చేస్తున్నా, ఒకవేళ ఇంకా నాలెడ్జ్ మంచిగా లైవ్ క్లాసెస్లో వింటూ సబ్జెక్ట్ని సీక్వెన్స్లో నేర్చుకోవాలి, ఎలా పెడితే అలా కాకుండా సబ్జెక్ట్ని సీక్వెన్స్లో నేర్చుకొని రియల్ టైమ్ సినారీస్తో and interview questions and answers ఏ విధంగా ఉంటాయి, మాక్ ఇంటర్వ్యూస్ ఏ విధంగా కండక్ట్ చేస్తారు, ఇలా ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్ కావాలనుకుంటే మీరు ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో మీరు యూట్యూబ్ చూసుకొని నేర్చుకోవడం వేరు వస్తుంది. అదేవిధంగా మనము లైవ్ క్లాసెస్లో వింటూ రియల్ టైమ్ ఇన్వాయిసెస్ను పోస్ట్ చేస్తూ రియల్ టైమ్ సినారియోస్ ఏ విధంగా ఉంటాయో ప్రతిదీ తెలుసుకుంటూ తక్కువ టైంలో ఎక్కువ నాలెడ్జ్ ఎలా గెయిన్ చేసుకోవాలనేది మన ఈ యొక్క ట్రైనింగ్ సెషన్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీకు నేర్పించడం జరుగుతుంది. లైక్ దీంట్లో కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఎవరైనా నేర్చుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. బేసిక్స్ అకౌంట్స్ నుంచి బ్యాలెన్స్ షీట్ వరకు మనకు క్లియర్గా నాలెడ్జ్ గెయిన్ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క కోర్సులో ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. మళ్ళీ మళ్ళీ మీరు బ్యాచ్ స్టార్ట్ అయిన తర్వాత 1 డే తర్వాత 2 డేస్ తర్వాత మళ్ళీ కాల్ చేసి రిక్వెస్ట్ చేసుకోవడం అలాంటి పనులు చేయకుండా 1 వీక్ ముందు నుంచి నేను చెప్తున్నాను. ఇంకా 1 డే టైం ఉంది, ఓన్లీ లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. మనకి evening session 8 PM to 9 PM ఉంటుంది. డైలీ 1 అవర్ ఉంటుంది. 30 డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. ఏవైతే 6,000లో ఇచ్చే బెనిఫిట్స్ ఏవైతే ఉంటాయో అదే నాలెడ్జ్తో మీకు ఈ 30 డేస్ కోర్స్ డ్యూరేషన్లో, క్రాష్ కోర్స్ డ్యూరేషన్లో ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్తో రియల్ టైంలో ఎవరి మీద ఆధారపడకుండా తయారు చేసే బాధ్యత నాది. తర్వాత 100% జాబ్ అసిస్టెన్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఏపీ తెలంగాణలో జాబ్స్ ఎక్కడున్నా కూడా నేను ఒక వాట్సాప్ గ్రూప్లో మన దగ్గర నేర్చుకున్న స్టూడెంట్స్ అంతా ఒక వాట్సాప్ గ్రూప్లో ఉంటారు. 1000 మెంబర్స్ వరకు మ్యాక్సిమం. ఇంకా బ్యాచెస్ అవుతూనే ఉంటాయి, గ్రూప్లో యాడ్ అవుతూనే ఉంటారనమాట. సో బెంగళూరులో కానీ హైదరాబాద్లో కానీ ఎక్కడ జాబ్స్ ఉన్నా వాళ్ళ యొక్క డీటెయిల్స్ నేను గ్రూప్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. ఎవరైతే ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటున్నారో మీరు ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో ఈ యొక్క కోర్స్ డ్యూరేషన్లో ఎవరైతే ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్తో గెయిన్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు లేట్ చేయకుండా మీరు నాకు వాట్సాప్ ఈ మెసేజ్ కానీ చేయండి, లేదంటే క్లాస్ లైక్ వాట్సాప్ మెసేజ్ అయినా చేయండి, లేదంటే ఫోన్ అయినా చేయండి. ఆల్రెడీ ఈ కోర్సులో ఏం నేర్పిస్తామంటే మనకి టోటల్గా సబ్జెక్ట్ డ్యూరేషన్ టోటల్గా ఇవ్వడం జరుగుతుంది. ఓకే, సో ఇక్కడ ఏంటంటే హాస్పిటల్ అకౌంట్స్ ఎలా చేయాలి, ఇంట్రెస్ట్ క్యాలిక్యులేషన్ ఎలా చేయాలి, ఓకే, సో తర్వాత మనకి బిల్ వైజ్ ఎలా మెయింటెనెన్స్ చేయాలి, ఇన్వెంటరీ మేనేజ్మెంట్ ఏ విధంగా చేయాలి, మాన్యువల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా చేయాలి, అదర్ స్టేట్లతో మన బిజినెస్, ఓకే, బిజినెస్ ట్రాన్సాక్షన్ జరిపినట్లయితే, ఓకే, వాటి యొక్క డాలర్ సింబల్స్ ఇచ్చి ఏ విధంగా అమౌంట్ క్యాలిక్యులేషన్ చేయాలి, ప్రీవియస్ వ్యాట్ ఉన్నప్పుడు ప్రాబ్లమ్స్ మనం ఏ విధంగా చేసేవాళ్ళం. ఓకే, సో తర్వాత లైక్ ఇంకా చూసుకున్నట్లయితే జిఎస్టీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏ విధంగా చేయాలి, with in the state purchase కానీ, విత్ ఇన్ the state కానీ సేల్స్ కానీ, అదర్ స్టేట్ పర్చేజ్ కానీ, అదర్ స్టేట్ సేల్స్ కానీ, తర్వాత మనకు డెబిట్ నోట్, క్రెడిట్ నోట్ ఎలా ఎంట్రీస్ పాస్ చేయాలి. ఓకే, తర్వాత మన ట్రేడ్ డిస్కౌంట్స్ ఏ విధంగా ఇవ్వాలి, సెస్ ఏ విధంగా అడిషనల్ సెస్ ఇవ్వాలి. ఓకే, తర్వాత మనకి 12 మంత్స్ సర్వీస్ ట్రాన్సాక్షన్స్ ఎలా పోస్ట్ చేస్తాం. ఓకే, చెక్స్ బౌన్స్ అయితే ఏ విధంగా ఎంటర్ చేసుకోవాలి. ఓకేనా, అడ్వాన్స్ అమౌంట్స్ పే చేస్తే ఏ విధంగా మనం ఎంటర్ చేసుకోవాల్సి వస్తుంది. ఓకే, తర్వాత లైక్ మనకి year end adjustments, like year end adjustments తర్వాత దాని ప్రొవిజన్స్ కూడా మనం పిలుస్తాం. ఈ ప్రొవిజన్స్ మనం ఏ విధంగా ఎంటర్ చేసుకోవాల్సి వస్తుంది, ట్రేడింగ్ కంపెనీ ఎలా చేయాలి, manufacturing, partnership, godown transfer, purchase order, sales order, batch wise maintenance, price list. Okay, తర్వాత మనకి TDS, TCS, payroll, BRS, alternative units, opening balance ఏ విధంగా ఎంటర్ చేసుకోవాలి, రిపోర్ట్స్ని మనం ఏ విధంగా ఎక్సెల్ నుంచి టాలీలోకి సబ్మిట్ చేయాలి, టాలీ నుంచి ఎక్సెల్లోకి ఏ విధంగా మనము ఎక్స్పోర్ట్ చేయాలి, ఇంటర్నెట్ కాన్సెప్ట్ లైక్ మనకి కొన్ని టెక్నికల్ పాయింట్స్, డేటా బ్యాకప్ కానీ రీస్టోర్ కానీ ఏ విధంగా చేయాలి. ఓకే, సో తర్వాత మనకి ఇన్వాయిస్లో లోగో సెట్టింగ్స్ ఏ విధంగా చేస్తాము, రియల్ టైం ఇన్వాయిసెస్ ఎలా పోస్ట్ చేస్తాము, ఈవే బిల్ అంటే ఏంటి, ఈ ఇన్వాయిస్ అంటే ఏంటి, జిఎస్టీ పోర్టల్ ఏ విధంగా ఓపెన్ చేసుకోవాలి, ఇలా ప్రతీది each and everything within 30 days లోపల మీరు ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్తో మీరు ఈజీగా ఇంటర్వ్యూ క్రాక్ చేసే లెవెల్కి మన ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఆల్మోస్ట్ TALLY LOKESH AP Telangana number 1 ఛానల్గా ఉంది. ఎవరైతే స్టూడెంట్ మెంటాలిటీకి తగిన విధంగా కంటెంట్ని తయారు చేసి స్పూన్ ఫీడింగ్ చేసే సబ్జెక్ట్ని యూట్యూబ్లో పెడుతున్నాం. ఓకే, మన ఛానల్ ఫాలో అవుతున్న చాలామంది వాళ్ళ యొక్క ఇంటెన్షన్, వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్, ఓకే, నేర్చుకునే విధానం ఆల్మోస్ట్ చాలా మంచిగా నేర్చుకుంటున్నారు. అదేవిధంగా వాళ్ళు క్లియర్ కట్గా మనకు వాట్సాప్ మెసేజ్ కానీ కామెంట్స్ కూడా హార్ట్ఫుల్గా చేస్తున్నారు. ఎందుకంటే మన వే ఆఫ్ టీచింగ్ కానీ, వే ఆఫ్ గివింగ్ నాలెడ్జ్ కానీ వాళ్ళకు చాలా చిన్న పిల్లలకు చెప్పినట్టుగా ఈవెన్ కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఈజీగా అర్థం చేసుకునే విధంగా మన కంటెంట్ క్లియర్గా యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. సో అదేవిధంగా ఎవరైతే వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ కొత్తగా మన దగ్గర చూస్తున్నారో మన మెటీరియల్స్ అమెజాన్లో ఉంటాయి. TALLY LOKESH అడ్వాన్స్డ్ మెటీరియల్స్ ఉంటాయి అమెజాన్లో. మీరు అమెజాన్లో కంటెంట్ ఆర్డర్ పెట్టుకొని మీకు టైం లేదు అనుకున్న వాళ్ళకి సో వీడియో బేస్డ్ ట్రైనింగ్ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వీడియో బేస్డ్ ట్రైనింగ్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాము. As usual live online classes join అవ్వాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి. ఓన్లీ 1 డే టైం ఉంది, లిమిటెడ్ సీట్స్. సో మనకి only material and certification cost మాత్రమే 3000 కలెక్ట్ చేస్తున్నాము. సో ఎలాంటి కోర్స్ ఫీజు కలెక్ట్ చేయట్లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా మీ యొక్క నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. సో అమౌంట్ సెండ్ చేసి మనకి స్క్రీన్ షాట్ పెట్టారంటే నేను క్లాస్ లింక్ మీకు ప్రొవైడ్ చేస్తాను, మీరు డైరెక్ట్గా క్లాస్లోకి జాయిన్ అవ్వచ్చు. సో బ్యాచ్ టైమింగ్ వచ్చేసి మనకి ఈవినింగ్ 8 PM to 9 PM ఉంటుంది.
డైలీ 1 అవర్ ఉంటుంది, 30 డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. సో ఇలాంటి అప్డేటెడ్ నాలెడ్జ్తో ఎవరైతే నాలెడ్జ్ గెయిన్ చేసుకుని రియల్ టైంలో ఒకరి మీద ఆధారపడకుండా, ఒకరి దగ్గర తిట్టించుకోకుండా మీరు మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటే మీరు లైవ్ ఆన్లైన్ క్లాసెస్ జాయిన్ అవ్వచ్చు. ఓకే, తర్వాత ఎవరైతే వీడియో బేస్డ్ ట్రైనింగ్ కావాలనుకుంటే అవి కూడా ప్రొవైడ్ చేస్తాను. Almost all type of, not only one type, all type of సంబంధించిన సబ్జెక్ట్ని మీకు వీడియోస్ రూపంలో మీ మెయిల్ యాక్సెస్ ఇవ్వడం జరుగుతుంది. మీరు టైం ఉన్నప్పుడల్లా మీరు వీడియో చూసుకుంటూ సబ్జెక్ట్ అనేది మీరు కవర్ చేసుకోవచ్చు. సో ఒకవేళ ఎవరికైనా టైమింగ్ సెట్ అవ్వకపోయినా ఏ రోజు వీడియో ఆ రోజు రికార్డ్ అయ్యి గ్రూప్లో పడిపోతుంది. మీరు క్లాస్ మిస్ అయినా కూడా గ్రూప్లో వీడియో ఉంటుంది, మళ్ళీ డౌన్లోడ్ చేసుకుని మీరు ఆ క్లాసెస్ వినొచ్చు. Okay, so live recording videos ఏ రోజుకి ఆ రోజు మీకు ఇవ్వడం జరుగుతుంది. మాక్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తాను. ఓకే, సో తర్వాత మీకు రెజ్యూమ్ ప్రిపరేషన్ ఏ విధంగా ఉంటే మనకు కాల్స్ వస్తాయి, ఇవన్నీ కూడా మనకు క్లియర్ కట్గా సబ్జెక్ట్లో ఇవ్వడం జరుగుతుంది. లేట్ చేయకుండా మీ యొక్క నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు అండి. Only material and certification cost మాత్రం 3000 ఉంటుంది. ఎలాంటి కోర్స్ ఫీజు అయితే ఉండదు. లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. Course duration 30 days, daily 1 hour. So June 20న new batch start అవుతుంది. Timing 8 PM to 9 PM evening సెషనే. ఎందుకంటే డే టైంలో చాలామంది జాబ్కి వెళ్తారు కాబట్టి ఈ టైమింగే నేను పెడుతున్నాను. ఓకేనా? So thank you very much. నా మొబైల్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా ఒకసారి చెప్తాను, 6302514887 ఈ నెంబర్కి కాల్ బ్యాక్ చేయండి. ఓకే, మీరు నేర్చుకోవడం జరుగుతుంది. ఆన్లైన్ బ్యాచ్ జూన్ 20 నుంచి స్టార్ట్ అవుతుందండి. ఓకేనా? So thank you very much. Me Tally Lokesh. Bye.